అరే రాధక్కేంద్ర వేసుకుంటుంది, ఒకసారి వెళ్దామా? ఏమైందో కదా. పాపం రాక వేసుకొస్తుంది, ఏడ్చుకుంటా మనం పిలుద్దాం. ఏందక్క ఏడుతున్నావు, మాకు చెప్పు.
ఆ సూర్యుడన్నా కాస్త లేటుగా వస్తాడేమో కానీ తమరు మాత్రం టైంకి వచ్చేస్తారండి.
అరే మీకు చెప్తే మీరేం చెప్తారా? నేను మా ఇంటికాడ ఉండా, ఈ ఊర్లో అసలుకే ఉండా, నిన్ను వేరే ఊరికే బతుకుతా. రాక ఎందుకు ఏడుతున్నావు? మాకు చెప్తే మేము చేయమా హెల్ప్? నిజమే అక్క. అరే అసలు ఏం జరిగిందంటే,
కాదు పోరి, ఈడు ఎందుకు కూర్చున్నారు అంకుల పోరి? ఇంటి పని అంతా ఎవరు చేస్తాడు? బోళ్ళు గిట్ల ఎవరు తమ్ముతారు? ఆకిలు ఎవరు ఉడతాడు? లేసి తాను చేసి కూర్చుంటే అయిపోద్దా?
అమ్మ గట్ల మాట్లాడుతున్నావేందమ్మా?
ఎవతే నీకు అమ్మ? నిన్ను నీ అమ్మని ఏమన్నా? మీ అమ్మ నువ్వు చిన్న ఉన్నప్పుడే చచ్చిపోయిందట, నిన్ను నీ అమ్మని కాదు.
అమ్మ గట్ల మాట్లాడుతున్నావేందమ్మా? మా డాడీ నా కోసమే తీసుకొచ్చింది కదా నిన్ని.
మీ డాడీ నీ కోసం తీసుకొచ్చిండని అనుకుంటున్నావు కావచ్చు, కాకపోతే నేను నీ కోసం రాలే, నేను డబ్బు గురించి వచ్చిన. డబ్బు
అమ్మ డబ్బు ఎప్పటికి ఉండదు కదమ్మా.
ఏదో ఒక రోజు నిన్ను ఈ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టి ఈ డబ్బంతా నాదే, ఆ డబ్బు నేను ఒక్కదాన్నే అనుభవిస్తాను, నువ్వు ఒక్కదాన్ని బయటికి వెళ్ళిపోవాలి ఇంట్లోకి వెళ్ళి.
అమ్మ నా డబ్బు మొత్తం తీసుకో నువ్వే, కానీ మా డాడీని నన్ను మంచిగా చూసుకో.
నువ్వు గింతంతున్నావు పోరి, నువ్వే నాకు ఎదురు సమాధానం చెప్తావా? నడు.
అమ్మ నువ్వు ఒక్కదానివే ఎందుకైనావమ్మా? నన్ను కూడా చంపుకొని తీసుకుపోతావు కదమ్మా. నన్ను ఘోరం కట్టాలు పెడుతుంది చిన్ను. అమ్మ నువ్వు ఎక్కడున్నావమ్మా? నిన్ను చూడాలని ఉందమ్మా. అక్కడ వాళ్ళు ఉన్నట్టున్నారు. అమ్మ,
అమ్ములు, అమ్మి ఎట్లా అమ్మా?
మమ్మీ, అమ్మ నన్ను విడిచిపెట్టి ఎందుకైనా అమ్మ? ఈ అమ్మ నన్ను మంచిగా చూసుకుంటలేదు, రోజు కొడుతుంది, తిడుతుంది, అన్ని పనులు ఏమంటుంది. నువ్వు నిజంగా నా దగ్గరికి రా అమ్మ.
అమ్మా నీకోసం నేనున్నా కదమ్మా, నీకేం కావాలో చెప్పు.
అమ్మ ఇగో ఆ అమ్మ బోళ్ళన్నీ తోమన్నది, నా చేతులు ఘోరంగా ఇస్తున్నాయి, నేను ఇప్పుడు ఏం చేయాలి?
అమ్మా ఈ చేతులు ఎవ్వి, ఓ అమ్మా గింత నొప్పులేసినాయి. ఇప్పుడు నీకోసం ఏం చేయాలి చెప్పు? చిటికలో బోలెని దోమేస్తా చూడు.
Wow super mummy.
ఏ ఇట్లావే. ఏమే గిన్ని బోళ్ళు ఇప్పుడే క్లీన్ చేసిన, ఒక్క నిమిషం అన్న పట్టలే. నువ్వు ఎంతైనా గ్రేటే, మస్తు చేస్తావు పని, అందుకే నీకు ఊక పని చెప్తాను నేను. పై ఇంట్లో పెట్టరా నడా.
అమ్మ నాకు పైసలు ఇయ్యవా?
ఎందుకు మమ్మీ?
చాక్లెట్లు, బిస్కెట్లు, చిప్సులు కొనుక్కొచ్చుకుంటానే.
ఎంత కావాలి మరి?
ఉంటానా అమ్మ? 50 రూపీస్.
నా బంగారు బిడ్డ ఎంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు అమ్మో. బంగారం నువ్వు, అందుకని నువ్వు అంటే నాకు బాగా ఇష్టం. నువ్వు నా బిడ్డవా, నా కడుపులో వచ్చి ఆ పోరు చూసినా ఎట్టా పాడవుతుందో ఆ పోరు, ఆ పోరుకి అన్ని తల్లి బుద్ధులే, దరిద్ర బుద్ధులు. బంగారు బిడ్డగా మమ్మీ నీకు 50 రూపాయలు 100 రూపాయలు అని కొనుక్కొచ్చుకొని నేను. అమ్మో బంగారం పో మెల్లవా.
అగో అమ్మ చెల్లెక్కే 50 రూపాయలు ఇచ్చింది, నాకు 10 రూపాయలు అడుగుతీ కదా, పై అడుగుతా. మమ్మీ మమ్మీ నాకు ఒక 10 రూపాయలు ఇయ్యవా?
ఎక్కడే నీకు పైసలు ఇచ్చేటి? నీ అమ్మ ఏమైనా సంపాదించి ఇచ్చిందా నీకు? 10 రూపాయలు అడుగుతున్నావు వచ్చి ఇంకా బుద్ధి లేకోకుండా.
మమ్మీ మమ్మీ నాకు ఒక 10 రూపాయలు ఇయ్యవా?
ఎక్కడే పైసలు? నీ అమ్మ ఏమైనా సంపాదించి పెట్టిందా? పోరి అద్దనా మళ్ళీ అది లేవన్న కొద్ది అట్లనే అడుగుతున్నావు. పో పోరి, నడు పని చేసుకో పోరి.
మమ్మీ కనీసం ఒక చిప్స్ ప్యాకెట్ కూడా 10 రూపాయలన్నీ ఇస్తలేదు. అమ్మ ఎక్కడున్నా? అమ్మ ఎక్కడున్నా? అమ్మ రామ్మ. మమ్మీ నా కోసం మళ్ళీ వచ్చినావా? మమ్మీ సొంత బిడ్డకేమో 50 రూపాయలు 100 రూపాయలు ఇస్తుంది కానీ నాకు ఒక్క రూపాయన్ని ఇస్తలేదు.
దానికే నన్ను వేస్తున్నావు, నీకేం కావాలో చెప్పు.
అమ్మ నాకు బింగో కావాలి.
దానికోసమేనా ఏడ్చింది నువ్వు? అయ్యో పిచ్చి తల్లి, ఒక చిటికలు వస్తుందావు.
Wow thank you mummy.
ఇంకోసారి ఎప్పుడైనా దేనికైనా ఏడవకు, నీకేం కావాలో కూడా ఒక్కసారి అమ్మ అని పిలువు, నేను వస్తా, సరేనా? నీకేం కావాలో కూడా నేను తెచ్చిస్తా.
అది రా జరిగింది. అక్క ఇంతేనా అక్క? మీ మమ్మీ దేయంలాగా అయ్యి ఇయ్య నీ దగ్గరకు వచ్చింది, ఏం కావాలని తింది ఇక. ఇంతే ఇక. ఎందుకు ఎడుతున్నావు మరి ఇక? అక్క అక్క మీ అమ్మని చిప్స్ ప్యాకెట్లు ఇయ్యవనవా?
అరే మీకు ఎట్లా చెప్పండి రా, తర్వాత ఏం జరిగిందో చెప్తే దెబ్బకి ఊరిసి పెట్టి ఒకటే ఊరుకుడు ఉరుకుతారు. మళ్ళీ వచ్చింది కదా మీ మమ్మీ, చెప్పక్క చెప్పు. అరే తర్వాత ఏం జరిగిందంటే మా పిన్ని
ఏమైంది మమ్మీ?
రాధక్క కొట్టింది.
రాధమ్మ ఎందుకు కొట్టింది? రాధమ్మ సంగతి చెప్తా. రాధా, రాధా
అమ్మ మమ్మీ వెళ్తుంది, లేదా కొడుతుంది. ఆ మమ్మీ వస్తున్నా. ఆ మమ్మీ ఏంటిది?
కాదు, నా బిడ్డను కొట్టినావంట కదా, ఏమైంది? ఎందుకు కొట్టావు దీన్ని నువ్వు?
మమ్మీ నేను కొట్టలే చెల్లని.
కాదు పోరి, నీకు కాదు చెల్లెని కొట్టలే అంటున్నావు కదా, నీ సంగతి చెప్తావు. నీ సంగతి నాకు బాగా తెలుసు, నీ పని చెప్తావు పోరి. ఈ పోరు సంగతి చెప్తావు, నా బిడ్డ జోలికి వస్తుంది, దీని సంగతి చెప్తావు. దీని సంగతి ఎట్లా అంటే అట్లా చెప్పకపోతే నా పేరు ఇంకో పేరు పెట్టుకుంటా నేను. ఈ పోరికి అన్న కొద్దీ బుచ్చి బుచ్చి కావరం అవుతుందా? ఈ పోరు సంగతి చెప్తావు నేను. చేయబట్టు, చేయబట్టు అని చెప్పిందా? చేయబట్టు అమ్మ చేయిందా? నువ్వు గిట్లా నా బిడ్డని గిట్లా ఎప్పుడన్నా కొట్టినా నువ్వు చెప్తే తినకపోయినా కానీ ఇప్పుడు చేతి మీద కాల్చినా కానీ ఇంకోసారి మూతి మీద కాలితే ఏమనుకుంటున్నావు పోరి?
అమ్మా, మీ అమ్మ నన్ను బాగా టార్చర్ పెడుతుంది. నువ్వు బతుకున్నా అయిపోయినా గిన్ని అని టార్చర్లు రాకపోవు. మమ్మీ,
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
అమ్మా
ఏమైందమ్మా?
ఇలా చేయడు.
అమ్మా ఏమైందమ్మా? ఏమైంది గింత ఘోరంగా చెప్పమ్మా, ఎవరు కాల్చిరో?
మమ్మీ, నేను చెల్లెని కొట్టముందుకే నీగో నేను చెల్లెని కొట్టినా నా మీద ఎక్కించుకుంటా చెప్పి ఆ మమ్మీతో నా చేతు కాల్పిచ్చి నన్ను కొట్టిపిచ్చింది.
ఇగో ఇంతగానో ఇసుకపిస్తుంది చూసినావా? నాతో పాటు దాన్ని కూడా ఇసుకపోతా. ఈ టార్చర్ పెడుతుంది చూసినా, నాతో పాటు తీసుకొని వస్తా, దాన్ని చంపుతా బరాబరి.
అద్దమ్మ ఈ ఒక్కసారి పెట్టమ్మా, అద్దమ్మ నువ్వు కోపానికి రాకమ్మా.
ఇగో దాన్ని చంపేస్తా, దాన్ని వదిలిపెట్టా, నేను చంపేస్తా, నేను బరోబరి బరోబరి నీ చంపేస్తా.
అద్దమ్మ ఈ ఒక్కసారి పెట్టమ్మా, ఇంకోసారి ఎత్తే బుద్ధి చెప్పమ్మా అమ్మకి.
ఇగో ఇప్పుడు వదిలిపెడుతున్నా, ఇంకోసారి పదే పదే ఇదే చేసినాకో దాన్ని వదిలిపెట్టా నేను. ఇగో ఇది ఒక్కటేసారి వదిలిపెడుతున్నా, మళ్ళీ ఇంకోసారి చేసిందనుకో బతకదు.
అమ్మా అసలేంది మీ అమ్మ దయ్యం, మీ ఇంకా అమ్మని చంపేస్తుంది, బీపీ లేచిందనుకో.
నువ్వేమైనా పిచ్చాను వారా? ఇంకోసారి చేసినాక చంపేస్తుందంటే ఇప్పుడు చేస్తే చంపేయదంట. అరే ఇంకోసారి కూడా జరిగిందిరా. ఇగో అక్క ఇట్లా జరిగింది చెప్పు.
అయిపోయి.
అమ్మా అమ్మ పైసలు ఇయ్యవా? నేను కొనుక్కొచ్చుకుంటా దుకాణానికి పోయి.
నువ్వు ఎందుకు మమ్మీ, ఇంట్లో కొత్తగా మన ఖాళీగా పని మనిషి ఉంది కదా, దాన్ని పంపిస్తాగా అని నీ కాళ్ళు నొత్తే బాంచాను. రాధా రాధా,
అమ్మ ఏంటిది చెప్పు.
ఇగో వామికకు చిప్స్ తింటదట, దుకాణంలోకి పోతా అని అంటుంది. దాని ఇంటికి ఈడు ఉంచుతున్నా, నువ్వు పోయి దుకాణంలోకి కొనుక్కొని రాపో.
సరే అమ్మా. అమ్మ అమ్మ దెబ్బ తాకింది. అక్క ఇట్లా జరిగిందా? అవునరా, ఇప్పుడు ఇంటికైనా కాన్ఫరెన్స్ రాస్తే ఏం కాదు, ఇంకా నన్ను టార్చర్ పెట్టిందంటే మా మమ్మీ ఇసిపెట్టది. ఇక పోకి లేట్ అవుతుంది. సరేరా Bye.
Bye bye.
అరే మేము ఇట్లా.
ఏమైంది మమ్మీ?
మమ్మీ నిన్ను రోడ్డు నుంచి రాగా కింద పడ్డా.
ఓ మంచిగా ఏడవక ఏడవక ఆగు, నీకు ఆయింట్మెంట్ తీసుకొస్తావు నేను, ఉండు.
అబ్బా మా మమ్మీ మారిపోయింది. అయితే మా మమ్మీ మంచిదే, నాకు ఆయింట్మెంట్ తెత్తాను వేయింది.
ఈ పోరికి ఆయింట్మెంట్ కావన్నా, ఆయింట్మెంట్ తీసుకున్న సంగతి చెప్తా. ఆయింట్మెంట్ కావన్నేమో ఈ కారం పొడి తీసి పోరి పుండి మీద చల్లితే అప్పుడు ఏర్పడుతుంది ఆయింట్మెంట్ అంటే ఏంటిదో. మమ్మీ ఏడ తాకింది మమ్మీ దెబ్బ? అమ్మో ఈ నాకు ఇట్లా పట్టు, చేతి ఇట్లా పట్టు పంచాను మంచిగా పోరి. సో సో ఇంకా దెబ్బ తాకిందని వచ్చినావు కదా, సో పోరి ఇంకా సో సో సో.
ఏమైందమ్మా, ఏమైంది? మా మళ్ళీ వేసిందా? దాన్ని మాత్రం వదిలిపెట్టాను ఇప్పుడు చూడు.
అద్దం వదిలిపెట్టమ్మా.
లేదు లేదు వదిలిపెట్టాను, దాన్ని మాత్రం చంపుతా ఇప్పుడు.
అమ్మకి ఇట్లా మారిపోయినవేందమ్మా? నీ అసలు అమ్మకి ఇట్లా ఎందుకు అమ్మ? నాకు భయం అనిపిస్తుందమ్మా.
దాన్ని వదిలిపెట్టా నేను. నువ్వు నిన్ను ఇసుకెపిస్తుంది చూసినావా? నేను దాన్ని వదిలిపెట్టాను.
ఇది కళ నిజం అనుకుని ఎంత భయపడ్డా, అది ఇంట్లోనే చచ్చిపోయింది. ఆ భ్రమతోనే నాకు ఈ కళలు వస్తున్నాయి. ఆయనకి ఎంత చెప్పినా అయిననే అయినాడు. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోదాం అన్నప్పుడల్లా ఇంత కూడా వినాడు. అమ్మా కొంచెం చాయన పెట్టుకొని తాగుతొచ్చి ఈ పీడకలలు వాడు కానీ ఎప్పుడు నా గండానికి
అమ్మ ఏమైందమ్మా గంత గట్టిగా అరుస్తున్నావు?
ఏం కాలేదు, పోయి బోల్దాము పాప. అమ్మో ఎట్లనో అనిపిస్తుందమ్మా, కొంచెం చాయన తాగు.
అమ్మో ఇక్కడే ఉన్నట్టుంది. అమ్మో మళ్ళీ ఒకసారి సుత్త మరి. అగో ఏం లేదు, ఇది పన్నప్పుడేమో అట్లా జరిగింది, కిచెన్లో కథ ఇట్లా జరిగింది. ఏంది అసలు ఏమనిపిస్తుంది నాకు? ఏదేదో అనిపిస్తుంది. ఛీ, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? ఎందుకైనా మంచిది నేను జాగ్రత్తగా ఉండాలి. చాయ్ అయితే పోసుకొని తాగుతాయి ఇక.
ఇంగో అప్పుడు నా బిడ్డని అగ్గితోని కాల్చినావు కదా గంటతోని, ఇప్పుడు నిన్ను కాల్తా చూడు.
ఏంటిది ఇది? గంట గిట్ట ఖర్చు కాల్సింది అంటే అమ్మో ఏమో జరుగుతుంది ఇంట్లోని బాన్సనే. అమ్మో అయ్యో కాలిందే. అసలు పడుకుంటేనేమో అట్లా జరిగింది, ఇంట్లోకి పోయి చాయ్ పోసుకొని తాగుతూనేమో ఏమో కనబడి నాకు భయం అయింది. ఇప్పుడేమో గంట చదిచ్చు కదా కాలింది. ఉమ్మో అసలు మా ఇంట్లో ఏమో జరుగుతుంది.
అరే కిట్టిగా పువ్వులు మంచిగా ఉన్నాయి యారా? నిజమే అక్క, ఇక మీ మమ్మీ ఎడుతుంది కావచ్చు, సౌండ్ వస్తుంది. అవునరా నిజమే, ఏం జరిగిందో చూద్దాం.
అయ్యో
అమ్మ అమ్మ ఏమైందమ్మా ఏడుస్తున్నావు?
పోరి నుంచి ఇక్కడ కనబడతలేదు చూడు, కాలింది ఈడ.
అయ్యో అమ్మ, కోలేట్ రాస్తే పామ్మ చల్ల ఉంటది.
నాకేదో డౌట్ వస్తుంది, మీరిద్దరే కదా కలిసి నన్ను ఇట్లా ఇదేదో చేస్తారు కదా.
కాదమ్మా, కాదు కాదమ్మా, అద్దమ్మా,
మీ సంగతి చెప్తా ఆగుర్రి. కాదు నువ్వే కదా చేసేది, చెప్పు చెప్పు, మీరే కదా చేసేది, మీరే కదా నన్ను భయపెడిపిస్తారు, మీరిద్దరే కదా.
కాదమ్మా, కాదమ్మా, కాదమ్మా.
నేను నా కిచెన్లో అట్లా చేసిర్రు, ఈడు ఇట్లా చేసిర్రు, మీరిద్దరే కదా. చెప్పు పోరి పోరు నన్ను పోరి.
మమ్మీరా అమ్మరా మమ్మీ.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి.
ఏడవకమ్మా ఏడవకు. ఏమైందమ్మా ఏమైంది? మళ్ళీ ఎందుకు ఎడుతున్నా? మళ్ళీ ఏమన్నా అన్నదా?
అమ్మ ఏమనలేను, ఊగుక రాకు. ఆంటీ ఆంటీ ఇప్పుడు లేదా? ఇక మా ఇద్దరిని కొట్టింది రా, మా రాదక్క నన్ను.
అయ్యో దానికి ఎంత చెప్పినా కూడా బుద్ధి వస్తలేదు కదా, దాన్ని టార్చర్ పెట్టినా కూడా బుద్ధి వస్తలేదు, దాన్ని చంపేస్తా బరాబర్.
అద్దమ్మ చంపేకమ్మ, అద్దమ్మ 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 అద్దు అద్దమ్మ.
లేదు లేదు బరాబరి చంపేస్తా. లేదు లేదు బరాబర్, నేను ఇంకా టార్చర్ పెడుతుంది చూసినా బరాబరి చంపేస్తా, నేను పోతా.
బాగా కాళ్ళు వచ్చి ఏంది నాకు ఎడికైనా మనశ్శాంతి లేదు, కాళ్ళు బాగా ఇగ్గుతున్నాయి ఇక. రాధా రాధా,
అమ్మ
బోల్దా కూడా అయిపోయినాయా? బోల్దా కూడా అయిపోతాయి. ఇక కాళ్ళు పట్టు, కాళ్ళు బాగా నొత్తున్నాయి నాకు.
సరే.
అబ్బా దూపేస్తుంది, కొంచెం నీళ్ళ కత్తపోయి.
నా బిడ్డతోనే కాలు ఒత్తిపించుకుంటావా? ఇప్పుడు నేను ఒత్తుతా చూడే. కాలొత్తమంటావా? ఆ ఒత్తుతున్నా చూడు.
అబ్బా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది ఇప్పటికంటే, అంత ముందు కంటే ఇప్పుడు ఎంత ప్రశాంతంగా వస్తున్నా. ఆహా కాళ్ళు ఎంత మంచిగా, అబ్బా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఆహా నిద్ర వస్తుంది నాకైతే.
ఇప్పుడు ఏడో ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఎవరు లేరు ఏంది ఈడ?
అమ్మ అమ్మ ఏమైంది?
కాళ్ళు ఎత్తుకుంటే ఎన్నో సత్తి కానీ గిట్ల పడుతున్నావేంది? నేను పిలిచిన వెంటనే.
అమ్మ అని ఫస్ట్ వచ్చినప్పుడు దూపైంది, అందుకే నీళ్ళ కత్తడానికేనా?
అయితే నువ్వు వద్దు, నువ్వు కాదా మరి ఎవరు?
అమ్మ నేను ఎత్త వత్తలే మరి.
ఓ అసలు ఏం జరుగుతుంది ఏంది అసలు? నాకు ఏదో జరుగుతుంది కానీ ఏం జరుగుతుందో అర్థమైతలేదు. ఏంది నాకు ఇది గోస, నాకు తిన్న మనశ్శాంతి లేదు, పన్న మనశ్శాంతి లేదే అమ్మా నీ మంచను.
ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో.
ఏం జరుగుతుందో అని అర్థమైతలేదు నాకు. ఏడున్నా మనశ్శాంతి అనిపించలేదు. నువ్వు నాకు ఏం చెప్తున్నా నాకే అర్థమైతలేదు, అదే నన్ను ఏం చెప్తుందో నాకు అర్థమైతలేదు. ముక్కు నీళ్ళని తాగుతా నేను ఇక. ఇప్పుడు ముంచుకుంటుగా నీళ్ళు ఒక పొట్లు ఏమైంది అసలు? ఏమైపోయినాయి నీళ్ళు?
నేనే నేను మాయం చేసేది.
అసలు ఏమైతున్నాయి నీళ్ళు? మళ్ళీ కొలను ముంచుకుంటే ఇక. ఏ నీళ్ళు మళ్ళీ తాగుతా. మంచిగా ఉంది కొంచెం ప్రశాంతంగానే సినిమాలో చూస్తాయి ఇక. ఊకేదేదో అనిపిస్తుంది. ఓ ఏమైంది అసలు ఈ టీవీకి? ఏదేదో నేను ఒక సినిమా పెడితే ఒక సినిమా వచ్చింది. అసలు రిమోట్కి ఏమైంది? రిమోట్ పని చేస్తలేదా? అసలు ఏమైంది?
వస్తాయి, నిన్ను వదిలిపెట్టను.
ఓ ఇక్కడ నుంచో మాటలు పడుతున్నా ఏందమ్మో?
నేను ఎంత టార్చర్ పెట్టినా కూడా నువ్వు ఇష్టపెట్టలేవు కదా నా కూతుర్ని.
అమ్మో నేను మాటలు
నిన్ను కూడా చంపుకొని పోతా నాతో పాటు.
అమ్మో సబ్బుకపోతాను. అమ్మో దెయ్యమే కావచ్చు అమ్మో భయం అవుతుంది మాంచనే. అమ్మో నాకు ఆ దెయ్యం నుంచి భయం అవుతుంది మాంచను. ఆ దెయ్యం నుంచి బయటపడాలంటే నేను ఆ మంత్రిగానికి ఫోన్ చేయలేకుండా నన్ను చంపుతుంది అది. దాన్ని ఎటు చేసి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళగొట్టాలి. మూని మాంచనే.
మీరు మంత్రగారేనా మాట్లాడేది?
అవును, నేను మంత్రగాన్నే. చెప్పండి, ఏం ప్రాబ్లం?
స్వామీజీ స్వామీజీ, మా 2-3 రోజుల కాంచెలు ఎవ్వెవ్వో కళలు నాకు ఎవ్వెవ్వో కనబడుతున్నాయి, ఎవ్వెవ్వో మాటలు వినబడుతున్నాయి, నన్ను చంపకపోతానంటుంది స్వామీజీ. మా ఇంట్లో దయ్యం ఉంది కావచ్చు అని భయం అవుతుంది, మీరు రారా?
మీ ఇంట్లో దెయ్యం ఉందో కాలేదో అనేది నేను చెప్పాలి, నువ్వు కాదు.
అయితే స్వామీజీ మాది గోపాలరావుపేట, వెంటనే రాండి, అమ్మో లేకుంటే నన్ను చంపేస్తుందా దెయ్యం.
అడ్రస్ ఎక్కడ చెప్పు.
ఇది ఏడుంది అసలు? భయం అనిపిస్తుంది అమ్మో. ఇంట్లో నా ఇంట్లోకి నేను పోతానంటేనే నాకు భయం అనిపిస్తుంది. అసలు ఇది ఏడుంది? అమ్మో నా బిడ్డ ఒకతే ఉండాలని నా బిడ్డను తీసుకొని వచ్చుకుంటాను నేనైతే. వామిక, ఓ వామిక,
ఏంటిదే నా బిడ్డని చంపేస్తావా? ఒకసారి చంపేయ దమ్ముంటే.
నీ బిడ్డను చూడే చంపేస్తున్నా.
అద్దమ్మ అద్దమ్మ అమ్మ అద్దమ్మ అమ్మ అద్దమ్మ అమ్మ అద్దమ్మ.
ఓం ఐం క్లీం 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 క్లీం.
అమ్మ ఎవడో మంత్రగాడొచ్చిండు, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడాలి? అమ్మా.